WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ నచ్చిన ఉద్యోగము, అర్హతకు తగ్గ ఉద్యోగం రావాలంటే ఏం చేయమంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఉద్యోగం అనేటటువంటిది మనిషి జీవితంలో ఒక కళ. చాలామంది చదువుకునేటటువంటి చదువు ఒకటి ఉంటుంది, చేసేటటువంటి ఉద్యోగం మరొకటి ఉంటుంది. అంటే ఇటు అర్హతకు ఇటు ఉద్యోగానికి సంబంధం లేకుండా చాలామంది ఇలాంటి పనులు చేస్తూ ఉంటూ ఉంటారు. ఉద్యోగ ప్రయత్నాలు కూడా చాలామంది చేస్తూ ఉంటారు. సరే, మనము పూట గడవడానికో ఇల్లు గడవడానికో మరికొంతమంది చాలా ఇబ్బందులు పడుతూ ఉద్యోగం చేసుకునైనా బ్రతుకుదాము అనుకునేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారి కోసము ఉద్యోగ మంత్రం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అయితే ఆ మంత్రాన్ని నేను చెప్తాను. ఎవరికైతే ఉద్యోగం కావాలో, ఎవరైతే అర్హతకు తగినటువంటి ఉద్యోగం కోరుకుంటున్నారో అలాంటికి ఈ అలాంటి వారికి ఈ మంత్రం చాలా పనిచేస్తూ ఉంటుంది. ఇది తంత్రశాస్త్రంలో లిఖించినటువంటి మంత్రము. అయితే ఈ మంత్రాన్ని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో చేయాలి. ఎలాంటి తప్పులు కూడా చేయకూడదు. నియమనిష్టలతో చేస్తేనే ఈ మంత్రము వాళ్ళ జీవితానికి తోడ్పడి ఉద్యోగం తొందరగా దొరకడానికి ఇది ఉపయోగపడుతుంది. చాలామందికి ఉద్యోగం కావాలని ఉంటుంది, ప్రయత్నాలు చేస్తారు, కానీ వాళ్ళకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీతో ఉద్యోగానికి వెళతారు, ఇంటర్వ్యూస్కి వెళ్తారు, కానీ సెలెక్ట్ కాకుండా రిటర్న్ వచ్చేస్తూ ఉంటారు. సమ్ రీజన్స్ వల్ల కావచ్చు, లేదా వాళ్ళకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ వల్ల కావచ్చు, ఏదో ఒక కారణం చేత ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు, కానీ సరైనటువంటి ఉద్యోగం దొరకదు. అలా దొరకనటువంటి వారి కోసం ఈ రోజున ఒక మహత్తరమైనటువంటి చాలా పవర్ఫుల్ మంత్రం చెప్తాను. ఇది తాళపత్ర గ్రంథాలలో, అలాగే ఈ మంత్రాన్ని రాసించినటువంటి వారు ఎవరు అంటే సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారి యొక్క పరంపరలో తాళపత్ర గ్రంథాలలో లిఖించబడినటువంటి తంత్రశాస్త్ర రహస్య మంత్రనిధిలో ఈ మంత్రం ఉంటుంది. ఈ మంత్రం యొక్క విధానం ఏంటి అని అంటే గనక, ఈ మంత్రం చదువుకునేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోజు పెరుగన్నం మాత్రమే తినాలి. అలా కాకుండా నేను ఏది పడితే అది తింటాను అంటే మాత్రం కుదరదు కుదరదు. అంటే ఒక పూట పెరుగన్నం తినాలి, మిగతా టైంలో ఏదైనా తినండి. కానీ ఉద మధ్యాహ్నం కానీ రాత్రి పడుకునే ముందైనా సరే ఏదో ఒక సమయంలో పెరుగన్నం తిని మాత్రమే పడుకోవడం జరగాలి. ఈ మంత్రం చదువు చదువుతున్నటువంటి రోజులు తప్పకుండా పెరుగు అనేటటువంటిది తినాలి. అలాగే ఈ మంత్రం ఏంటో ఒకసారి చెప్తాను, వీలైతే రాసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇవి బీజాక్షరాలు, కొంతమందికి అర్థమవుతాయి, కొంతమందికి అర్థం కావు. కాకపోతే ఇవి అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే వీలైతే ఇది అర్థం కాకపోతే వీడియో ఇంకో రెండు సార్లు చూస్తే మంత్రం స్పష్టంగా రాసుకునే ప్రయత్నం చేయండి. ఆ మంత్రం ఏంటి అంటే కనుక, ఓం నమో మాంగేశ్వరి సర్వరాజముఖరంజని హ్రీం క్లీం శ్రీం మమ శీఘ్రం అభీష్ట ఉద్యోగం మే సాధయ సాధయ క్లీం క్లీం హ్రీం హ్రూం ఫట్ స్వాహ అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు కానీ లేదా నూట ఎనిమిది సార్లు కానీ మీరు జపం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అలా చేస్తే శీఘ్రాతి శీఘ్రంగా ఉద్యోగం మీకు కలుగుతుంది. తప్పకుండా మీరు వెళ్ళినా సరే, లేదా మీకే ఉద్యోగం రావాలి, మీ ఇంటికి ఒక కాల్ లెటర్ రావాలి అని అనుకున్నా సరే, ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా మీ అర్హతకు తగినటువంటి ఉద్యోగం వస్తుంది. మీ చదువుకి మీ నాలెడ్జ్కి తగినటువంటి ఉద్యోగం వస్తుంది. ఇది కేవలం ఉద్యోగస్తులకే కాదు, మన బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు కూడా ఈ మంత్రం చదువుకోవచ్చు. ఎందుకంటే బిజినెస్ డెవలప్మెంట్ కోసం కూడా ఇది చదువుకోవచ్చు. ఇక్కడ ఆ ఉద్యోగం ఉంది కదా, ఇక్కడ ఏమని చదవాలి అంటే ఉద్యోగం అనేటటువంటి దగ్గర మనము ఈ యొక్క బిజినెస్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఏం చదవాలి? వ్యాపారం అభివృద్ధి అభివృద్ధి మే సదా స్వాహ అనేటటువంటి మంత్రాన్ని చదువుకోవాలి. ఎలా చదువుకోవాలంటే ఓం నమో మాంగేశ్వరి సర్వరాజముఖరంజని హ్రీం క్లీం శ్రీం మమ శీఘ్రం అభీష్ట ఉద్యోగం మే సాధయ సాధయ క్లీం క్లీం హ్రీం హ్రూం ఫట్ స్వాహ అనేటటువంటి మంత్రాన్ని చదువుకుంటే శీఘ్రాతి శీఘ్రంగా మీకు ఉద్యోగం కలుగుతుంది.
అలా ఎన్ని రోజులు చేయాలి గురువుగారు?
అది దాదాపుగా మనము ఒక ఫార్టీ వన్ డేస్ మండలం రోజుల పాటు చేయాలి. అలాగే ఈ మంత్రం చదువుకునేటటువంటి వారు చాప మీద కానీ నేల మీద కానీ కూర్చో, రావి ఆకు మీద కూర్చుండి చేయాలి. రావి ఆకు మీద కూర్చుండి ఎలా చేయాలని అనుకుంటారు. ఏం లేదండి, ఒక చాప, మామూలు ఒక చాప వేసుకోండి. ఆ చాప మీద రావి ఆకు వేసుకోండి. ఆ రావి ఆకు మీద కూర్చుండి ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవాలి. అలా రావి ఆకు మీద కూర్చొని చదువుకుంటే తొందరగా సిద్ధించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది నలభై ఒక్క రోజుల పాటు నిష్టగా చేయండి. ఉదయం స్నానం చేసిన వెంటనే చేయండి. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి మాల దొరుకుతుంది. ఈ దీనికి దేని పడితే అది చేయడం కుదరదు. దానికి ఎల్లో కలర్లో ఉన్నటువంటి ఒక పూసల మాల దొరుకుతుంది. అది black turmeric plus yellow turmeric రెండు కలిపినటువంటి పూసల మాల ఒకటి దొరుకుతుంది. ఆ మాలతో చేస్తేనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఆ మాల కావాలంటే నేను పంపిస్తాను. ఎవరికైనా కావాలంటే ఆ మాలతో మీరు ఉద్యోగ ప్రయత్నం, మీరు జపం చేసుకునే ప్రయత్నం చేయండి. విత్ ఇన్ ఫార్టీ వన్ డేస్లో ఉద్యోగం అనేటటువంటిది మీకు లభించేటటువంటి అవకాశం ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత.